ఇక ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోవడంతో పేద ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ జిల్లా వ్యాప్తంగా 24 ఉండగా అందులో పూర్తిగా సేవలు నిలిచిపోయాయి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నటువంటి పేద ప్రజలను దృష్టిలో ఉంచుకొని వైద్య సేవలు కొనసాగిస్తూ వచ్చామని డాక్టర్ విజయకాంత్ అన్నారు. జిల్లా వ్యాప్తంగా 10 కోట్ల బకాయి నిధులు ఉన్నాయన్నారు. అయినా ప్రభుత్వం తమకు సహకరించడం లేదని, ఆర్థిక ఇబ్బందులతోనే వైద్య సేవలు నిలిపివేశామని పేర్కొన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని చెబుతున్న డాక్టర్ విజయకాంత్తో మా ప్రతినిధి రామకొండ ఫేస్ టు ఫేస్.
ప్రతి పేదింటి కుటుంబానికి కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందించేందుకు కూడా 2007 నుంచి కూడా ఆరోగ్య సేవలు స్టార్ట్ అయ్యి ఈ నేపథ్యంలో కూడా గత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 2-3 రోజుల నుంచి కూడా ఆరోగ్య సేవలు నిలిచిపోవడంతో కూడా పేద ప్రజలు కూడా ఆరోగ్య సేవలు నిలిపివేయడంతో కూడా వాళ్ళ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి కనిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా నిలిపివేయడంతో అయితే కార్పొరేట్ స్థాయి హాస్పిటల్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో దాదాపు 24 పైచిలుకు హాస్పిటల్ కూడా ఆరోగ్య సేవలు కూడా కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్య సేవలు చేసినటువంటి కార్పొరేట్ స్థాయి ఏదైతే చికిత్సను వారికి కావాల్సిన బకాయిలు ఇవ్వలేని పరిస్థితుల్లో కూడా మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి కార్పొరేట్ ఆసుపత్రి దాదాపు 24 పైచిలుకు ఆసుపత్రుల్లో కూడా మొండి బకాయిలు ఇవ్వకపోవడంతో కూడా వాళ్ళ ఆరోగ్య సేవలు నిలిపివేశారు. ఈ నేపథ్యంలో వారు నిరసన కార్యక్రమం కూడా చేపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆరోగ్య సేవలు ఏదైతే కొనసాగుతున్న నేపథ్యంలో ఆసుపత్రులకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు బకాయిలు చెల్లించకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న నేపథ్యంలో యాజమాన్యాలు కూడా మేము ఆసుపత్రులు నడిపలేని పరిస్థితుల్లో ఉన్నాము, రావాల్సిన బకాయిలు కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్చలు జరుపుతున్నప్పుడు కూడా కొన్ని కొన్ని బకాయిలు కేటాయిస్తామని చెప్తున్నారు. కానీ ఇప్పటివరకు కూడా మొత్తం మీద కూడా పూర్తి స్థాయిలో కూడా బకాయిలు కేటాయించకపోవడంతో కార్పొరేట్ సంబంధించిన ఆసుపత్రి యాజమాన్యాలు కూడా నిరసన కార్యక్రమం చేపడుతున్నాయి. వాళ్ళు కూడా సేవలు కూడా బంద్ చేయ పరిస్థితి కనిపిస్తుంది. ఇదే అంశంపైన మహబూబ్నగర్ పట్టణంలో ఉన్నటువంటి కార్పొరేట్ స్థాయి ఆసుపత్రి యాజమాన్యం ఉన్న డాక్టర్ వారిని అడిగే ప్రయత్నం చేద్దాం. సార్, ఆరోగ్య సేవలు ఎప్పటికెళ్ళి బంద్ చేశారు?
మొన్న నైట్ 12 గంటల నుంచి ఇది నిలిపివేయడం జరిగింది. ఇది బాధాకరంగా ఉంది మాకు కూడా. గవర్నమెంట్ స్పందించి హెల్త్ మినిస్టర్ గారు చాలాసార్లు మాకు స్పందించారు, తర్వాత సీఈఓ గారు స్పందించారు, మీటింగ్లు అయినాయి, కానీ మనీ రావడం లేదు. తర్వాత కొన్ని ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ఎంఓయు గురించి కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. కనీసము ఈ మనీకి సంబంధం లేని విషయాలు కూడా అవి క్లియర్ కాలేదు. ఇక ఈ బకాయిలు అంటారా, బకాయిలు చాలా పేరుకుపోయి జీతాలు ఇవ్వలేని స్టేజ్లో, తర్వాత వెండర్స్కి, రాడ్స్కి, మందులకు, తర్వాత అన్నం పెట్టిన వాళ్ళకి అందరికీ ప్రతి నెల పైసలు ఇవ్వాల్సి వస్తుంది. వాళ్ళు నెల కంటే ఎక్కువ ఆగరు. వాళ్ళకి మేము అప్పులు తెచ్చి ఇస్తున్నాము. దయచేసి గవర్నమెంట్ స్పందించి దీనికి పిలిచి మమ్మల్ని ఇది సమస్య తీరిపోయేలాగా చూడాలని నేను కోరుకుంటున్నాను.
రైట్ సార్, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో దాదాపు 24 కార్పొరేట్ ఆసుపత్రులు కూడా ఆరోగ్య సేవలు నిలిచిపోవడం, మీకు ఉమ్మడి మహబూబ్నగర్ ఎంతవరకు బకాయిలు రావాల్సి ఉంది?
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉండే అన్ని హాస్పిటల్స్కి 5 నుంచి 10 కోట్ల వరకు పెండింగ్ ఉండొచ్చు. మొన్న కొంత మనీ వేశారు, వేయలేదని కాదు, అది చాలా తక్కువ, ఒక 5% కొంతమందికి వచ్చాయి, 10% కొంతమందికి వచ్చినాయి. ఇంకా దాన్ని అలా కాకుండా ఒక 50% అయినా వేసి దీన్ని సమసిపోయేలాగా చూడాలని నా పర్సనల్ ఒపీనియన్.
రైట్, గతంలో కూడా ఆరోగ్య సేవలు నిలిపివేశారు. మరి రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, హెల్త్ మినిస్టర్గా మాట్లాడారు, మళ్ళీ చర్చలు జరిపారు, మళ్ళీ కొనసాగింది. ఇట్లా తరచూ జరగడం వల్ల మీకు ఎట్లా అనిపిస్తుంది?
యాక్చువల్గా ఇది ఆరోగ్యశ్రీ 2007లో స్టార్ట్ అయినప్పుడు ఏ ఆపరేషన్ అయినా చేసిన ఒక నెల లోపే, నెల కూడా కాదు 15 రోజుల లోపే మనీ ఇస్తామని చెప్పారు. అప్పుడు ఇచ్చారు కూడా వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు. అది కొన్ని తర్వాత ప్రభుత్వాలు మారడము, స్టేట్స్ బైఫర్గేట్ కావడము ఇవన్నీ జరిగింది. అది అట్లే నెలలు నెలలు ఒక 4 పేరుకుంటూ పేరుకుంటూ పోతా వస్తుంది. ఎప్పుడన్నా మేము స్ట్రైక్ చేసినప్పుడు కొంత మనీ వస్తున్నాయి, మళ్ళీ అవి పేరుకుపోతున్నాయి, మళ్ళీ స్ట్రైక్ చేయాల్సి వస్తుంది, మళ్ళీ పేరుకుపోతున్నాయి. అలా కాకుండా ప్రతి నెల జరిగిన ఆపరేషన్లకు ప్రతి నెల ఒక నెల కాకుండా కనీసం రెండో నెల మూడో నెలనో ఇచ్చినా కానీ ఈ పరిస్థితి రాదు.
Right, thank you. Right, మొత్తం మీద కూడా ఆరోగ్య సేవలకు సంబంధించిన జరుగుతున్న చికిత్సలు పేద కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆరోగ్య విషయం కావచ్చు, వారి సమస్యలు ఉన్నటువంటి ఆరోగ్య సేవలు కూడా ట్రీట్మెంట్ చేసుకున్నప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు చాలా కోట్ల రూపాయలు బకాయిలు చెల్లించలేని నేపథ్యంలో కూడా మేము నిరసన కార్యక్రమం చేపడుతున్నాం, ఆరోగ్య సేవలను బంద్ చేశామని చెప్పి ఇక్కడ కార్పొరేట్ ఆసుపత్రి యాజమాన్యం తెలియజేసిన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఏదైతే ప్రతి పేద కుటుంబానికి కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందించాలని ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు 2007 నుంచి కూడా తీసుకున్న ఆ నిర్ణయం ప్రకారం కావాలంటే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్య సేవలకు కేటాయించినటువంటి బకాయిలను కూడా వెంటనే చెల్లించాలి.
Right, thank you.
లేదంటే మేము ఏదైతే హాస్పిటల్ నడపాలంటే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటుంది. అయితే ఆ ఆరోగ్య సేవలు నడిచినటువంటి మేము నెల నెల జీతాలు ఇవ్వలేని పరిస్థితులు ఉన్నాము. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్య సేవలకు నడిచినటువంటి చికిత్స అందించినటువంటి వెంటనే బకాయిలు చెల్లిస్తే బాగుంటుందని చెప్పి కార్పొరేట్ స్థాయి యాజమాన్యాలు తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది.